Audio Jungle. Audio Jungle.
సప్తమాతృకలలో ఒకరైనటువంటి వారాహీదేవి ఎలా ఆవిర్భవించారో తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్వకాలంలో రక్తబీజుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. ఇతడు దేవతలు చేసే యజ్ఞాలను ధ్వంసం చేస్తూ ఉండేవాడు. కానీ దేవతలు ఎవరు ఇతనితో తలపడి యుద్ధంలో గెలిచేవారు కాదు. ఎందుకు అంటే ఇతనికి ఆ బ్రహ్మదేవుడు ఒక వరాన్ని ఇచ్చాడు. అది ఏమిటి అంటే తన రక్తం భూమిపై పడిన ప్రతిసారి ప్రతి రక్తపు బిందువు నుండి ఇంకొక రక్తబీజుడు పుడతాడు అని. ఈ వరం వల్ల అతను అమరుడిగా మారిపోయాడు. ఎంత కొడితే అంత రక్తం పడి అంతమంది రాక్షసులు పుడుతూ ఉన్నారు. ఇంద్రాది దేవతలు అతని వల్ల అసహాయంగా మారారు. దేవతలు ఈ పరిస్థితిని పరిష్కరించమని ఆదిశక్తిని ప్రార్థించగా అప్పుడు అమ్మవారు దుర్గాదేవి అవతారంలో అతన్ని సంహరించడానికి యుద్ధం ప్రారంభించారు. కానీ ప్రతి రక్తం బొట్టు నుండి మరో రక్తబీజుడు పుడుతూ చాలా రాక్షసులు పుడుతూ ఉన్నారు. అప్పుడు అమ్మవారి నుండి మరో ఏడుగురు దేవతలు ఆవిర్భవించారు. వారిని సప్తమాతృకలు అని అంటారు. వారు ఎవరు అంటే బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, అలానే చాముండేశ్వరి. ఈ ఏడుగురు సప్తమాతృకలు కూడా యుద్ధం చేయసాగారు. ఈ సప్తమాతృకులలో ఒకరు అయిన వారాహీదేవి భయంకరమైన రూపం కలిగి ఉన్న తన భక్తులకు అపారమైన కరుణను చూపే దయామూర్తి. ఈ వారాహీదేవి శ్రీ మహావిద్యలలో ఒకరైన దేవత. తాను వరాహావతారములో భగవాన్ విష్ణువు తలభాగాన్ని ధరించి ఉండే స్వరూపములో ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. ఆమెకు వరాహముఖం, మానవ శరీరం ఉంటుంది. వారాహిదేవి ఆ యుద్ధంలో రక్తబీజుడిపై కూర్చొని రక్తం బొట్టు బయటికి రాకుండా రక్తబీజుణ్ణి సంహరించింది. అమ్మవారు యుద్ధ సమయంలో దేవతల పక్షాన రక్షకురాలిగా నిలిచి రాక్షసులను సంహరించిందని స్కందపురాణం, దేవీ భాగవతం, అలానే లలితా ఉపాఖ్యానాల్లో పేర్కొనబడింది. కాళికాదేవి సైన్యంలో ప్రధాన సేనాధిపతిగా వారాహి అమ్మవారు ఉంటారని పేర్కొంటారు. ఆమె భక్తులకు అపారమైన అశుభాల నుండి రక్షించి శత్రునాశనానికి ప్రసిద్ధురాలు. వామాచార సాంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఈ అమ్మవారు రాత్రి పూజలకు, గుప్తారాధనకు ప్రధానంగా అర్చించబడతారు. చాలామంది విష్ణుమూర్తి అవతారమైనటువంటి వరాహమూర్తి వారాహిదేవి భర్త అని అనుకుంటారు. కానీ కాదు. అసలు వారాహిదేవి భర్త ఎవరో మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.